Team India captain rohit sharma ఉన్నట్లుండి టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. టెస్టులకు వీడ్కోలు పలకడం ఒక రకంగా rohit sharma అభిమానులకు షాక్ లాంటిది. ఇప్పటికే అంతర్జాతీయ టీ20లకు గుడ్ బై చెప్పిన rohit sharma తాజాగా టెస్టులకు గుడ్ బై చెప్పాడు. దాంతో కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే కొనసాగుతున్నాడు. అతడి పని అయిపోయింది కాబట్టి టెస్టుల నుంచి తప్పుకుంటున్నట్లు టీమిండియా మాజీ క్రికెటర్ sanjay manjrekar కామెంట్ చేశాడు. ఓపెనర్గా అతని పని అయిపోయిందని, దాంతోనే రిటైర్మెంట్ ప్రకటించాడని sanjay manjrekar ట్వీట్ చేశాడు. అంతేకాకుండా టెస్ట్ ఫార్మాట్లో అతడి రీసెంట్ ఫామ్పై కూడా కామెంట్ చేశాడు. టెస్ట్ ఫార్మాట్లో గత 15 ఇన్నింగ్స్లో అతను 164 పరుగులు మాత్రమే చేశాడన్నాడు. అతడి బ్యాటింగ్ సగటు 10.9 మాత్రమే. అతని ప్రస్తుత ఫిట్నెస్ స్థాయిలను పరిశీలిస్తే టెస్ట్ ఓపెనర్గా rohit sharma కథ ముగిసిందంటూ sanjay manjrekar ట్వీట్ చేశాడు. rohit sharma టెస్ట్ ఫార్మాట్లో 67 మ్యాచ్ల్లో 116 ఇన్నింగ్స్లు ఆడి 40.57 సగటుతో 4301 పరుగులు చేశాడు. ఇందులో 12 సెంచరీలతో పాటు 18 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక వ్యక్తిగత స్కోర్ 212. పరిమిత ఓవర్ల తరహాలో rohit sharma టెస్ట్ కెరీర్ గొప్పగా సాగలేదు. 2013లో వెస్టిండీస్తో కోల్కతా వేదికగా జరిగిన మ్యాచ్తో టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన rohit sharma తొలి ఇన్నింగ్స్లోనే 177 పరుగులు చేశాడు.